Yoga గురువు, patanjali ayurveda సంస్థ వ్యవస్థాపకుడు Ram Dev Baba, సంస్థ ఎండి ఆచార్య బాలకృష్ణకు కేరళలోని పాలక్కాడ్లోని judicial first class magistrate court shock ఇచ్చింది. రామ్దేవ్ బాబాతో పాటు ఆచార్య బాలకృష్ణకు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది. దివ్య ఫార్మసీలకు సైతం నోటీసులు జారీ చేసింది. patanjali సంస్థకు చెందిన దివ్య ఫార్మసీ ఉత్పత్తులపై ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు, తప్పుడు ప్రచారాలు జరగడంతో కేరళ డ్రగ్స్ ఇన్స్పెక్టర్ వారిపై కేసు నమోదు చేశారు. ఈ విషయంపై పాలక్కాడ్ జిల్లా కోర్టు విచారణ చేపట్టింది. ఫిబ్రవరి 1న విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించగా వారు హాజరు కాలేదు. దీంతో కోర్టు బాబా ramdev, ఆచార్య బాలకృష్ణలపై అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఈ కేసు తర్వాత విచారణను ఫిబ్రవరి 15న వాయిదా వేసింది. ఇక గతంలో ప్రజలను తప్పుదోవ పట్టించి ప్రకటనలు నేపథ్యంలో patanjaliకి చెందిన 10 దివ్య ఫార్మసీ ఉత్పత్తుల తయారీ లైసెన్సులను కూడా కోర్టు రద్దు చేసింది. patanjali ఉత్పత్తులు మధుమేహం, ఊబకాయం, కోవిడ్-19 వంటి వ్యాధులను నయం చేయగలవని తప్పుగా ప్రకటనలు ఇచ్చారని ఆరోపణల నేపథ్యంలోనే కోర్టు విచారణ చేపట్టింది. బాబా ramdev, అతని బృందం ఉత్తరాఖండ్లోని కోజికోడ్, హరిద్వార్లో ఇలాంటి కేసులు నమోదయ్యాయి. ఒక కేరళలోనే కోజికోడ్లో 4, పలక్కాడ్లో 3, ఎర్నాకుళంలో 2, తిరువనంతపురంలో 1 సహా కనీసం 10 కేసులు పెండింగ్లో ఉన్నాయి.